Kakinada Rural నియోజకవర్గంలో ఎమ్మెల్యే Pantham Nanaji Karthika Vanasamaaradhana ఏర్పాటు చేశారు. పిల్లలకు, పెద్దలకు, మహిళలకు ప్రత్యేక ఆటల పోటీలు నిర్వహించారు. ఇక ఆటల్లో నెగ్గిన వారికి MLA Nanaji బహుమతులు అందజేశారు. ఇక ఉదయం 8 గంటల నుండి కూడా ప్రారంభమై సాయంత్రం 6 గంటల వరకు కోలాహలంగా వన సమారాధన జరిగింది.
భ్యాం నమః, హంసో మధ్యమాభ్యాం నమః, హంసోమనామికాభ్యాం నమః, హంసైం కృష్ణికాభ్యాం నమః, హంసః కదలకృష్టాభ్యాం నమః, హంసాం హృదయాయ నమః, హంసేం శిరసే స్వాహ, హంసోం శిఖాయై వౌషడు, హంసైం కవచాయోహం, హంసోం నేత్రత్రయాయై వౌషడు, హంసః హస్తాయ భడు, భూర్భవస్సురోమతి ధ్యానం ధ్యానం సమాగతం గగనాది శూన్యం చంద్రోపదిమం దివ్రాపహారం పశ్యామి తే సర్వగ్రాం
కాదు డోమ్ బాయ్స్.
ఓం శాంతి శాంతి శాంతి. ఓం త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రయాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. కాశీక్షేత్ర నివాసం చ కాలభైరవ దర్శనం ప్రయాగే మాధవం దృష్ట్వా ఏకబిల్వం శివార్పణం. దేవానాం దర్శనం పుణ్యం భోజనం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. విశాఖే తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. శ్రీ పార్వతీ.
స్వామి సన్న స్వామి.
తీసుకున్న వాళ్ళు పక్క వచ్చేయండి.
ఓకే, తీస్తున్నాను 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 ఆడికి ఇస్తాను. నమస్తే అండి.
మోహన్.
పార్టిసిపేట్ చేయండి. మన
మళ్ళీ సతనా welcome. మళ్ళీ ఎప్పుడు కండక్ట్ చేస్తున్నారు, పట్టుకెళ్ళి ఆ అమౌంట్ తీసుకెళ్ళి ఇవ్వడం జరుగుతుంది. బట్ మీరు కట్టి 10 రూపాయలకి అంతకంటే మంచి గిఫ్ట్లు ఇక్కడ మేము ఇవ్వడం జరుగుతుంది. 3 లైన్లు, ఒక జల్దీ 5 అండ్ 3 హౌసెస్ ఇవ్వడం జరుగుతుంది.
గట్టిగా క్లాప్స్ కొట్టాలండి. మేడం గారు ఎలా రండి ఒకసారి.
We are one of the committee member. మనకు వద్దని
లేదు మేడం, ఒకసారి.
వాటిలో మరి చాలా గొప్ప పేరు తెచ్చుకున్నారు. ఆవిడ అంచెలంచెలుగా ఎదిగి రాష్ట్ర స్థాయి కార్యదర్శి కావడం చాలా చక్కటి విషయం.
ఏంటి మీరు రావద్దు.
సేమ్
సీనన్నా అన్న అన్న చేయి పైకి.
నేను చెప్పాను.
రాంగ్ ఆన్సర్, అది రాంగ్ ఆన్సర్.
నేను చెప్పాను.
లేదు, ఇట్స్.
యువ నాయకులు Pantham Nanaji గారికి
ఓ నాయకులు
కాదు, ఎందుకంటే ఆయన మాకన్నా యాక్టివ్గా ఉంటాడు కాబట్టి ఆయన ఆల్రెడీ మీరు నాకు పాట వస్తున్నప్పుడు కూడా డ్యాన్స్ కట్టాడు.
యాక్టివేషన్ లో చెప్పారు.
ఆయన ఏర్పాటు చేసి ఈ యొక్క వన సమారాధన ముందుగా అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు. అలాగే ఇలాంటి కార్యక్రమాలు ఒక కుటుంబం లాగా అందరూ ఇక్కడ చేరి మరి ఇక్కడ జరుపుకునే ఈ కార్యక్రమాన్ని అందరి వల్ల సాధ్యం కాదు. ఇంతమందిని మరి ఇంతమందితో ఈ కార్యక్రమాన్ని సజావుగా ఒక కుటుంబంలో జరపడం, మరి ఇలాంటి కార్యక్రమాన్ని ఎన్డీఏ కూటమి తరఫున ఏర్పాటు చేసిన ఈ వన సమారాధనని మరి ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన నానాజీ గారికి నాకు ప్రత్యేక ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.
Thank you, thank you.
వెనకాలే వస్తారా? తోడుగా ఉందాం, వస్తారా? రండి విందాం.
మీ అందరికీ నమస్కారం అండి. చాలా సంతోషం ఈ రోజున ఈ కార్తీక మాసంలో వనభోజనాలు ఏర్పాటు చేసి మా అన్న నానాజీ అన్న 5 సంవత్సరాలుగా కార్యక్రమం చేయడం జరుగుతుంది. అధికారం ఉన్నా లేకపోయినా అధికారంతో సంబంధం లేకుండా కార్యక్రమం చేసే వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే నానాజీ అన్నని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎప్పుడూ ఒకేలాగా. అదేవిధంగా ఈరోజు ముందు ఒకటే కుటుంబం, ఇప్పుడు పెద్ద కుటుంబం అయిపోయింది. కూటమి ప్రభుత్వం పెద్ద కుటుంబం ఉంది. ఈరోజు వస్తే చూస్తున్నా చాలా పెద్ద ఎత్తున జనాలు రావడం జరుగుతుంది ఇక్కడ. ఎప్పుడు కూడా అప్పుడు ఇప్పుడు ఇప్పుడు కూడా ఒకేలా వస్తున్నారు. ఎప్పుడు కూడా ఒకేలాగా కార్యక్రమం చేయడం, తనకు భగవంతుడు మంచి శక్తి సామర్థ్యాలు ఇచ్చాడని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నానాజీ అన్న గురించి చెప్పాలంటే గతంలో చాలామంది నాయకులు ఉండేవారు. చాలామందిని సీనియర్ నాయకులు సీనియర్ నాయకులు అనుకున్నాం. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో మన జిల్లాలో ఎవరైనా సీనియర్ నాయకులు ఉన్నారంటే అది Pantham Nanaji అన్నయ్య అని కూడా సందర్భంగా తెలియజేస్తున్నా. అంటే మీరు అందరూ అనుకుంటారు నీ సీనియర్ నాయకుడు అన్నాడు ఏంటి నానాజీ అన్నాను. నానాజీ అన్న ఎప్పటి నుంచి ఉన్నాడంటే రాజకీయాల్లో ఇందిరాగాంధీ దగ్గర నుంచి ఉన్నాడని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇందిరాగాంధీ దగ్గర పనిచేశాడు, రాజీవ్ గాంధీ దగ్గర పనిచేశాడు, తర్వాత పెద్ద పెద్ద నాయకుల దగ్గర పనిచేశాడు. అంటే అప్పటి నుంచి అనుభవం ఉన్న నాయకుడు. అలాంటి నాయకుడికి గొప్ప అవకాశం ఈరోజు రావడం జరిగింది. మేము కూడా సంతోషిస్తాం పక్కనున్న నాయకులుగా. ఎందుకంటే మమ్మల్ని కూడా గతంలో ఎమ్మెల్యేగా ప్రత్యేకంగా కానీ పరోక్షంగా కానీ కొండబాబు ఎమ్మెల్యేగా ఉన్నానని కోరుకునే వ్యక్తి మా నానాజీ అన్నని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం, కోరుకుంటూ ఉంటాడు ఎప్పుడు కూడా. అదే కోఆర్డినేషన్లో ఈరోజు రాబోయే కాలం భవిష్యత్తులో ఈరోజు తన కానీ మనం కానీ ఈరోజు ఎమ్మెల్యేగా ఉన్నాం. ఏ సమస్యలు ఉన్నప్పుడు కూడా సమన్వయం చేసుకుని ఈ కాకినాడ సిటీని రూరల్ని డెవలప్ చేసుకుంటూ భవిష్యత్తులో ఈ కూటమి ప్రభుత్వంలో మీరందరూ కూడా ప్రజలు ఏమైతే అభివృద్ధి ఆశిస్తున్నారో అభివృద్ధిని జరుపుకుంటూ మనం ముందుకెళ్తూ ఈరోజు రాబోయే కాలం భవిష్యత్తులో మనకున్న సమస్యలు పరిష్కారం చేసుకోవడం కాదు, రాబోయే కాలం భవిష్యత్తులో ఈ కాకినాడ సిటీకి కానీ రూరల్ కానీ మన జిల్లాకి మంచి పేరు తెచ్చేలాగా ఒక అభివృద్ధిలోని కానీ పరిపాలన కానీ మంచి పేరు తెచ్చేలాగా కలిసికట్టుగా పనిచేసి ముందుకు వెళ్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు మరొకసారి నానాజీ అన్నకి వారి బృందానికి కూడా తనతో పాటు మంచి టీం ఉంది. ఆ టీం కూడా ఈ వనభోజన కార్యక్రమంలో ఎక్కడ కూడా ఒడదొడుకులు లేకుండా ఎంతమంది వచ్చినా సక్రమంగా చేసి సక్సెస్ చేసి పంపిస్తున్నటువంటి టీం అందరికి కూడా మరొకసారి నానాజీ అన్నకి ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకున్నాను. Thank you అన్న.